అందరికీ వందనాలండి. యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు కూడా కొన్ని మాటలు, దేవుని యొక్క మాటలు తెలియజేస్తున్నాను. రిపెంటెన్స్, మారు మనసు అంటే ఏమిటి? మారు మనసు ఎలా కలుగుతుంది? మారు మనసు వల్ల లాభాలేంటి? ఈ విషయం మీద నేను మాట్లాడాలనుకుంటున్నాను. మారు మనసు అంటే అండి, యూటర్న్ తీసుకోవడం అంటే మన యొక్క దిశ గమ్యాన్ని మార్చుకోవడం. దేవునికి ఆపోజిట్గా మనం దేవుడికి దూరమైన ప్రజలం కనుక దేవుడికి ఆపోజిట్ దిశలో మనం ప్రయాణం చేస్తున్నాం. మన జీవితం మన యొక్క పాపంతో దోషంతో మన యొక్క ప్రయాణం వేరేగా ఉంది. కానీ ఆ ప్రయాణం తప్పు అని ఒక అన్వేషణతో, ఒక జ్ఞానంతో నేను చేసే తప్పు అని నువ్వు తెలుసుకొని హృదయపూర్వకంగా దేవుని వైపుకి తిరగడమే మారు మనసు. దేవుని వైపు తిరగడమే మారు మనసు. చాలామంది అక్కడ దాకా ఉన్నారు. నిజమే, చాలామంది తిరుగుతున్నారు. మారు మనసు అంటే దేవుని వైపు తిరుగుతున్నారు. కానీ తిరుగుతున్నారే కానీ తిరిగిన తర్వాత కూడా ఒక పని ఉంది మనకి. మారు మనసు అక్కడికి 100% ఫుల్ఫిల్ అవుతుందా? తిరిగిన తర్వాత మన జీవితాన్ని పూర్తిగా వాక్యంతోనూ కడుక్కొని, యేసు రక్తంలో కడుక్కొని ఆయనకి ఇష్టలుగా జీవించాలి. ఆయన యొక్క ఆజ్ఞలు కట్టుబడి జీవించాలి. వినయ విధేయతలతో, భయం భక్తులతో, విశ్వాసంతో, నిరీక్షణతో, ప్రేమతో, వీటి ప్రకారంగా జీవించడమే మారు మనసు. చాలామంది దేవుని వైపు మరలుతున్నారు, దేవుని వైపు తిరుగుతున్నారు, సంఘానికి వస్తున్నారు. కానీ ఈ యొక్క పవిత్రమైన జీవితాన్ని, ఈ పరిశుద్ధమైన జీవితాన్ని అవలంబించడం రావట్లే వారికి. కారణం, వారికి బోధకులు చెప్పినప్పటికీ బోధకులు కూడా ఈ మధ్యకాలంలో మారు మనసు అనే టాపిక్ని ఎప్పుడో విడిచిపెట్టారు. అంత మాటలు ఆశీర్వాదాలని, నీకు నువ్వు దశమ భాగం ఇస్తే నీకు ఏదో ఆశీర్వాదాలు వస్తాయని, టీవీ వర్తమానాలకు స్పాన్సర్ చేయండి అని, మీకు అనేక రోగాలు తగ్గుతాయని, మీరు విదేశీ ప్రయాణాల్లో సక్సెస్ అవుతారని, ఇటువంటి యొక్క క్రీస్తు సంఘంలోకి ఈ యొక్క పోకడలు వచ్చేసిన వల్ల ఈ మారు మనసు అనేది సబ్జెక్టు కప్పడిపోతుంది. ఇదే మారు మనసు అన్నది ప్రాముఖ్యమైన సబ్జెక్టు, ప్రాధాన్యమైన సబ్జెక్టు. దీంతోనే అంత ముడి ఉంది. దేవుని రాజ్యానికి ఎంట్రన్స్ మారు మనసు అండి. ఇది యేసుక్రీస్తు వారు బోధించారు, బాప్తిస్మమిచ్చి యోహాను బోధించాడు, శిష్యులు బోధించారు, దేవుడు ఆజ్ఞగా కూడా ఇచ్చాడు మారు మనసు. మారు మనసు అన్నది చాలా ప్రాధాన్యమైనది, ప్రాముఖ్యమైనది. దీన్ని ఎవరైతే శ్రద్ధగా, నిర్లక్ష్య వైఖరి కాకుండా అలక్ష్యం పెట్టి, లక్ష్య పెట్టి దీని మీద లక్ష్య పెట్టి, దీని మీద మనస్సు పెట్టి మీరు జీవిస్తే దేవుడు అంటే ఈ లోకం శాశ్వతం కాదండి. ఈ లోకం మహా అయితే 60, 70. ఎవరైనా గట్టిగా బతికితే 60, 70 కూడా బ్రతుకుతున్నారు ఇప్పుడు ఎవరు. 50, 55, 60 లోపులోనే వారి యొక్క జీవిత చర్మాంకరాన్ని విడిచిపెట్టేస్తారు ఎవరైనా. నేనైనా, మీరైనా, ఇంకెవరైనా. జీవితం చాలా చిన్నదండి. కానీ దేవుడికి ఈ ఉన్న జీవితాన్ని దేవుడికి అర్పిస్తే దేవుడు తన యొక్క నిత్య జీవితంలో మహాకాలం, కాలం లేని జీవితం, నాశనం కాని జీవితం ఇస్తారని దేవుడు వాగ్దానం చేశాడండి. ఇది ఎవరైతే మీరు వింటున్నారో ఆలోచించండి. ఇటువంటి మారు మనసు నాకు ఉందా లేదా అని ఆలోచించండి. ఈ మారు మనసు చాలామందికి రావట్లేదంటే వారు నామకార్థంగా సంఘానికి వస్తారు. ఏదైనా పండగలు వచ్చినప్పుడు, క్రిస్మస్ పండుగ వచ్చినప్పుడు, జనవరి 1 వచ్చినప్పుడు, ఈస్టర్, గుడ్ ఫ్రైడే వీటికి వస్తారు. కానీ వీరికి నిజమైన మారు మనసు ఉండదండి. ఎవరైతే అన్వేషణ, దేవుడు మనకి యొక్క జీవితాన్ని ఇచ్చారంటే అమ్మానాన్నలు జీవితాన్ని ఇవ్వలేదండి. అమ్మానాన్నలకు కూడా తెలియదు. అమ్మానాన్నలు పెళ్లి చేసుకుంటారు, వారి యొక్క ధర్మాన్ని పాటిస్తారు. కానీ వారికి అబ్బాయి పుడతారు, అమ్మాయి పుడతారో కూడా తెలియదు. జీవితాన్ని తల్లిదండ్రులు పంచారంతే, మనకి రక్తమాంసాలు పంచడం వరకే. కానీ నువ్వు నేను రావడానికి దేవుని ఆలోచన సంకల్పంలో ఉన్నాం. ఆయన అనాదిలోనే సంకల్పించాడు, నాకు పిల్లలు కావాలి, భూమి మీద పుడతారు, మనుషులుగా పుట్టించుకున్నాడు ఆయన. ఎవరైతే ఈ యొక్క విషయాన్ని తెలుసుకుని అన్వేషించి, నేను దేవుని ఉనికిని, నాకు ఈ జీవితాన్ని జీవాన్ని ఇచ్చిన దేవుడు, ఆ దేవుడు ఎవరు అని ఒక పరిశోధనతో, ఒక అన్వేషణతో ఎవరైతే తెలుసుకుంటారో వారికి నిజమైన మారు మనసు వస్తుందండి. భక్తులకు అలాగే వచ్చింది. ఇప్పుడు మీతో మాట్లాడుతున్న నేను కూడా పరిశోధన చేశాను, నేను కూడా విచ్చలవిడిగా తిరిగాను. కానీ నాకు దేవుడు మీద ఆసక్తి పుట్టింది. ఈ యొక్క విశ్వాన్ని ఎవరు తయారు చేశారు, ఈ ప్రకృతి ఏంటి ఇంతలాగా క్రమబద్ధీకరంగా, గాలి, నీరు, అగ్ని, సూర్యచంద్రులు, ఈ భూమి, ఈ జంతువులు, జీవరాశులు, సముద్రాలు, నదులు, వర్షాలు, ఇవన్నీ ఆలోచిస్తే మన జీవితం, ఇవన్నీ ఆలోచించే జీవితం విలువ అర్థమవుతుంది. నిజమే దేవుడు ఉన్నాడు అనే ఒక అభిప్రాయానికి వచ్చి హృదయంలో విశ్వసిస్తారు దేవుణ్ణి. అది ఎవరో పక్కన పెట్టండి, దేవుడు ఏ దేవుడో పక్కన పెడదాం, ముందు దేవుడు ఉన్నాడని తెలుసుకోవాలి. మారు మనసు రావాలంటే దేవుడు ఉన్నాడు. చాలామంది నాస్తికులు అంటారు దేవుడు లేడని. నిజంగా వారు బుద్ధిహీనులండి. దేవుడు లేకపోతే ఇదంతా అలా ఉండగలమా? భూమి గాలిలో ఏలాడుతుంది. ఒక బంతి లాంటి ఆకారంలో 23.5 డిగ్రీల కోణంలో ఉన్నాం మనం. మనం తిరుగుతున్నాం, మనం కూడా భూమి మీద మనం కూడా తిరుగుతున్నాం. కానీ మనకు తెలియటం వల్ల దేవుడు ఎంత గొప్ప దేవుడు చూసారా?
బంతి మీద ఇంత వేగంగా తిరుగుతున్న బంతి మీద మనం పడిపోవాలి. సముద్రాలన్నీ మీదకొచ్చేయాలి, నదులన్నీ నీళ్ళన్నీ ఒలిగిపోవాలి. కానీ దేవుడు అలాగ రప్పించలా. దేవుడు ఎంతో జ్ఞానంతో, విజ్ఞానంతో మళ్ళీ ఈ భూమి మీద ఎన్నో ఆహార నియమాలు, ఎన్నో జీవరాశులు, జంతువులు, ఆకాశంలో ఎన్నో అద్భుతాలు, విశ్వంలో ఎన్నో అద్భుతాలు, సూర్యచంద్ర నక్షత్రాలు ఇవన్నీ అండి. చంద్రుడు, సూర్యుడు లేకపోతే ఒక్కరోజు ఒక్క గంట కూడా బ్రతకలేము మనం. సూర్యుడు ఉండాలి. సూర్యుడి వల్లే మనకి దినాలు దినాలు వస్తున్నాయి, సంవత్సరాలు నెలలు గడవాలి. చంద్రుడు ఉన్న మూల సముద్రం మన మీదకి రాకుండా, తన యొక్క నీరు మన మీదకి అంటే ప్రజలున్న ఖాళీ భాగంలోకి రాకుండా ఆకర్షణతో ఆపుతున్నాడు. ఎన్నో ఉన్నాయండి అద్భుతాలు. ఇవన్నీ నాస్తికులకు తెలియదు. నాస్తికులు అంతా వాళ్ళు సైన్స్ అంటారు. సైన్స్ పుట్టిందే దేవుళ్ళలో నుంచి పుట్టింది. సైన్స్ అంటే ఏం కాదండి, ఒక నియమం, ఒక పద్ధతి ప్రకారం ఎవిడెన్స్ ఉంటే సైన్స్ నమ్ముతుంది. మరి దేవుడికి ఎవిడెన్స్ లేదా? దేవుడు మానవ యొక్క పంచేంద్రియాలకు అందడంతే. అలాగ అందుట్లేదనే నమ్మలేకపోతున్నాడు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఎంత గొప్పవాడన్నా ఆయనే అన్నాడు, ఈ యొక్క తన కక్షలు భూమి కానీ, ఈ యొక్క నక్షత్రాలు కానీ, అంత సూర్యుడు, చంద్రుడు, ఈ ఆకాశంలో జరిగే అద్భుతాలు తన కక్షలో వాటి కక్షలో అవి తిరుగుతున్నాయంటే ఎవరు ఆ కక్షను నియమించి ఉండాలని ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పాడు. ఇంకేంటి, దేవుడే కదా మరి ఆ కక్షను నియమించింది దేవుడు. దేవుడు ఉన్నాడని ఎంతోమంది శాస్త్రవేత్తలు, ఐజాక్ న్యూటన్, వీళ్ళంతా వాళ్ళు ఏ నియమాలు ప్రవేశపెట్టారు, కానీ వాళ్ళ నియమాలకి మూలం దేవుడు. వాళ్ళకి జ్ఞానం ఇచ్చింది దేవుడు. ప్రతి ఒక్కరికి దేవుడే అండి మూలం దేవుడు. ఆ దేవుణ్ణి ఎవరైతే తెలుసుకుంటారో ఈ భూలోకంలో ఆనందం, సంతోషం, సమాధానం దొరుకుతాయి. ఇప్పుడు ఎవరికి ఉందండి సమాధానం? పీస్ ఎవరికి ఉంది? సంతోషం ఎవరికి ఉంది? శాంతి ఎవరికి ఉంది? చాలామంది ధనం ఉంటే, ఐశ్వర్యం ఉంటే ఆనందం, సంతోషం ఉంటుంది. ధనం ఉన్న వాళ్ళు ఎంతోమంది భూమి మీద ఉన్నారు, వారికి ఆనందం లేదు, సంతోషం లేదు. ఆరోగ్యం ఉంటే ఆనందం అనుకుంటున్నారు. ఆరోగ్యాలు కూడా చాలామందికి ఉన్నాయి, అయినా ఆనందం లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. ఈ శాంతి సమాధానం దేవుడు ఇవ్వాలండి. దేవుడిలో ఉంటేనే, దేవుడిని ఎరిగితేనే ఆ శాంతి సమాధానం వస్తాయి. ఎన్ని ఉపద్రవాలు మన మీద పడినా మనకేమనిపించదు. ఎందుకంటే దేవుడి మీద మనం ఆనుకొని ఉన్నాం, దేవుడి మీద ఆధారపడి ఉన్నాం. మన హృదయంలో దేవుడు ఉన్నాడు కనుక, ఆయన యొక్క భావజాలం ఉంది కనుక మనం దేనికి త్రొట్టిల్లిపోం. చాలామంది ఆత్మహత్యలు చేసుకోవడం కారణం దేవుడిని విశ్వసించకపోవడం. వారికి ఆశ లేదు, నిరీక్షణ లేదు. ఈ జీవితంలోనే ఏదో పోగొట్టుకున్నామని, అప్పుల బాధలు అయిపోయినాయని, ఎవరు నన్ను చూడటం లేదు, ఎవరు అవమానించారని, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎంతోమంది నదుల్లో దూకేస్తున్నారు. ఆత్మహత్యలు ఉరేసుకుంటున్నారు. కారణం వాళ్ళకి దేవుడు అర్థం కాలేదు. దేవుడిని విశ్వసించలేకపోయారు. దేవుడిని తెలుసుకోలేకపోయారు. అందుకనే ప్రతి క్రైస్తవుడు దేవుని కోసం బోధించాలి. ప్రతిరోజు నీ యొక్క పొరుగువారికి దేవుడి కోసం విపులంగా తెలియజేయబడాలి. దాన్నే సువార్తలో ఒక భాగం. దేవుని కోసం విస్తృతంగా ప్రకటించాలి. ప్రకటించడం అంటే ఈది సువార్తలు కానీ ఏయో డప్పులు కట్టి దేవుడిని నమ్ముకోండి, యేసుక్రీస్తు పరలోకానికి, అది కాదు సువార్త అంటే. సువార్త అంటే మన యొక్క జీవితం ప్రకాశంగా వెలగాలి. దేవుని యొక్క వ్యక్తిత్వంతో, ఆయన గుణాలతో, గుణలక్షణాలతో మనం ముందుకు కొనసాగాలి. డెఫినెట్గా అదే ప్రభావం చూపుతుంది. జనాలు మాటలు చెప్తే వినరండి, చేతలు ఉండాలి. ప్రేమగా బ్రతుకు అంటే ఎవరు బతుకు. నువ్వు ప్రేమగా ఉండి నీ క్రియలతో నువ్వు సహాయం చేస్తూ, సమాధానంగా జీవిస్తూ, పొరుగువాడికి అన్యాయం చేయకుండా ఇది ఇలా చేస్తే డెఫినెట్గా నీ యొక్క ప్రభావం ఇతరుల మీద పడి డెఫినెట్గా నీతో ఏదో ఒక రోజు సమయంలో నీతో మాట్లాడితే ఆ సమయంలో దేవుడి కోసం చెప్పి వారు కూడా శాంతి సమాధానం ఇచ్చే దేవుడు ఉన్నాడు రా బాబా, దేవుని తెలుసుకోండిరని చెప్పడానికి వీలు పడుతుంది. కనుక మొదట మనమే జీవించాలి. మనమే సత్క్రియలు కలిగి ఈ లోకంలో దేవుడికి మహిమ వచ్చే విధంగా మనం జీవిస్తే ఆటోమేటిక్గా సువార్త అన్నది వెళ్ళిపోతుంది. కనుక ఈ రోజుల్లో యేసుక్రీస్తుని నమ్ముకో అంటే అది మంచిగా లేదు నాకైతే. నేను దాన్ని విశ్వసించను. నమ్ముకో, డప్పు కొట్టుతూ నమ్ముకో అంటే అది ఎవరికి ఉపయోగం ఉండదు. ఎంతమంది చెప్తున్నారండి, అలా చాలామంది చెప్పారు కదా సువార్త. దానివల్ల ఉపయోగం ఏంటి? ఎన్నో మీటింగ్స్ పెడుతున్నారు, ఏంటి ఉపయోగం? ఎవరు మారారని? అసలు లోపల ఉన్నవాడికే మార్పు లేదు కదా. ఈరోజు చెప్పేవాడికే మార్పు లేదు, ఇంకా వినేవాడికి ఏం మార్పు ఉంటుంది? ఈరోజు సేవకులైన వారు 100కి 90 మంది దొంగలుగా ఉన్నారు. దొంగలు, అన్యాయంగా, అక్రమంగా అద్భుతాలు చేస్తావా? ఆశీర్వాదాలు ఇస్తావా? నువ్వు ఇస్తావా? రోగాలు తీస్తావా? దశంభాగాల కోసమా? ఎన్ని ఎంత దొంగలంటే అండి అంత దొంగలు. నేను నిరూపించగలను. ప్రతి ఒక్క సేవకుడు నేను వలేసి పట్టేయగలను. దేవుడు నాకు ఆ టాలెంట్ ఇచ్చాడు. ఆ యొక్క ఆలోచన ఉంది నాకు. నేను ఎవరు వారి యొక్క మాటలు, వారి యొక్క ప్రసంగాలు, 2 ప్రసంగాలు నేనైతే వాళ్ళ యొక్క మాటలు, వారి మాటలను బట్టి వారు దొంగ బోధకుడు, అబద్ధ బోధకుడా, వాడు దేనికోసం మాట్లాడుతున్నాడు, ఆత్మ కోసం మాట్లాడుతున్నాడా, శరీర ఈ లోకం కోసం మాట్లాడుతున్నాడు, ఈజీగా చెప్పేయగలిగే జ్ఞానం దేవుడిచ్చాడు. నేను చూసినంత మట్టుకి దొంగలే ఉన్నారండి. మీరు కూడా అనొచ్చు, నువ్వు కూడా దొంగ అనొచ్చు. నేను దొంగ దొర తర్వాత నేను ప్రకటిస్తున్నాను అంతవరకే. నేను పాస్టర్ అయితే కాదు, నేను కూడా విశ్వాసనే. కానీ ఈరోజు సేవకులు దొంగలుగా ఉన్నారని చెప్పగలుగుతాను. ఎందుకంటే వారి యొక్క బ్రతుకు వారిది బాగాలేదు, వారి సంఘాల్లో కూడా ఏది ఏం మాటలు చెప్తారో అర్థం కాదండి. ఏయో సోది సుత్తి మాటలు చెప్తున్నారు అంతే. అందుకని ఎవరికి మారు మనసు లేదు. ఎవరు సంఘంలో మేము ఏదో కోట్ల మంది ఉన్నాము, లక్షల మంది ఉన్నాం, వేల మంది ఉన్నాం సంఘాలు అంటున్నారు కానీ అంతా సున్నా. అసలు నిజంగా ఆయన ఎవరండి మహానుభావుడు? కలకత్తాలో బెంగాలీ ఆయన రవీంద్రనాథ్ ఠాగూర్. ఆయన ఒక మాట అన్నాడండి, క్రీస్తులాగా ఇప్పుడున్న క్రైస్తవులు క్రీస్తులాగా జీవిస్తే ప్రపంచం 2 నిమిషాల్లో మారిపోద్ది అన్నారు ఆయన. ఎంత గొప్ప మాట అది. ఎవరున్నారు అసలు క్రీస్తులాగా జీవించే వాళ్ళు ఎవరు? క్రీస్తులా ప్రేమించే వాళ్ళు ఎవరు? క్రీస్తులా ఓదార్చే వాళ్ళు ఎవరు? క్రీస్తులా క్షమించేవారు ఎవరు? మనలో మనకి గొడవలు, మనలో మనకి అవమానాలు, నిందలు. సంఘాల్లో కొట్టుకుంటున్నారండి దశంభాగాల కోసం. మొన్న వీడియో వచ్చింది ఒకటి, పాస్టర్లు పాస్టర్లే కూడా వేసుకుంటున్నారు. పోనీ నీకు ఇవ్వలేదనుకో మానే, దేవుడు చూసుకుంటాడు కదా. అందులో కొట్టుకుంటున్నారు, ధనం కోసం కొట్టుకోట. ఎంత అవలహేళం అది. దేవుడు చూసి ఏమనుకుంటాడు, నవ్వుకోడా? మరి ఎందుకురా కొట్టుకుంటున్నారు రా బాబాయ్? ప్రజలు నవ్వుకుంటున్నారు, అన్యజనులు నవ్వుకుంటున్నారు. ఈరోజు అన్యజనులు లోపలికి రాకపోవడం కారణం ఇప్పుడు నమ్మిన వారు మీ వలనే. అన్యజనులు రారు. ఎందుకు రావాలి? నీలో ఏముందని, కొత్తదనం ఏముంది నీలో? కనుక ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, ఆలోచించండి, మారు మనసు కలిగి జీవించండి. రిపెంటెన్స్ లేకపోతే నీకు ఈ దేవుని యొక్క సంఘంలోనూ చోటు లేదు, రాబోయే నిత్య జీవితంలో కూడా నీకు చోటు ఉండదు. ఎవరైతే మారు మనసు తిరిగి జన్మించా, వెరీ గుడ్, నీ గమ్యాన్ని మార్చుకున్నావా, నీ పాపాన్ని విడిచిపెట్టావా, నీ పద్ధతులు మార్చుకున్నావా, నీ యొక్క ఈ లోకాన్ని విడిచిపెట్టావా, వాక్యంలో జీవించు, వాక్యం తెలుసుకో, వాక్యాన్ని నేర్చుకో, ఆయనకి ఇష్టలుగా జీవించు, ఆయన ఆజ్ఞలు పఠించు, ఆయన ఆజ్ఞలను వెంబడించు, నీ హృదయాన్ని పరివర్తన చేసుకో దినదినం. ప్రార్థనతో, వాక్యంతో, ఉపవాసంతో. దేవుని యొక్క వాక్యం 66 పుస్తకాలు దేవుడు తన మనస్సును మనకి ఎందుకు ఇచ్చాడని చదువుకుంటారు, నేర్చుకుంటారు. నా పిల్లలు నా వలే జీవిస్తారు అని కుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీద పంపడం కారణం నువ్వు ఆయనలాగా తయారవ్వాలని, ఆయనలా జీవించాలని. ఆయన అడుగుజాడలు మనకి ఎందుకు ఉంచిపోయాడండి? తండ్రి తండ్రి అన్నాడంటే యేసుక్రీస్తు వారు దేవుడు కాదు అంటున్నారు చాలామంది. అది తర్వాత విషయం. ఆయన తండ్రి అంటే మార్గదర్శి మనకు చూపించాడు. అంటే తండ్రిని ఇలా అర్థం చేసుకోవాలి మీరు కూడా. తండ్రి తండ్రి అంటూ జీవించాలి. ఎంత అండి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో 33 సంవత్సరాలు తండ్రి తండ్రి తండ్రి. నువ్వు ఎప్పుడన్నా తండ్రి అంటున్నావా? దేవుడిని అలా ఏ రోజు గుర్తొస్తున్నాడా? తినేటప్పుడు గుర్తొస్తున్నాడా? తాగేటప్పుడు గుర్తొస్తున్నాడా? ఆహారం తినేటప్పుడు, పడుకున్నప్పుడు గుర్తొస్తున్నాడు దేవుడు? మన దేవుడు ఎప్పుడు గుర్తొస్తాడంటే ఏదన్నా రోగాల్లో గుర్తొస్తాడు, అపాయకరంలో యాక్సిడెంట్లు అవుతే గుర్తొస్తాడు, హాస్పిటల్లో ఉంటే గుర్తొస్తాడు, సంతోషంలో గుర్తొస్తున్నాడు దేవుడు.
కనుక ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. నా మాటలు వినండి. అనుసరించాలండి. అనుసరించలేకపోతే, ఆచరణ లేకపోతే అది క్రైస్తవ్యం కాదు. ఆచరించాలి. ప్రతి ఒక్క దేవునిలో మాట షరతులు పాటించాలి. ఆజ్ఞలు ఉన్నాయి, షరతులు ఉన్నాయి. డెఫినెట్గా నీకు ఒకవేళ నీకు అన్యాయం జరిగితే అది దేవుడికి అప్పగించు. డెఫినెట్గా నీకు న్యాయం చేస్తాడు దేవుడు. కష్టపడు, కష్టపడి పని చేసుకుని బతకమన్నాడు దేవుడు. వ్యభిచారాలు మానేయాలి. వ్యభిచారాలు చేస్తారు ఈ మధ్యకాలంలో. ఈ తాగుడు బానిసలు పడిపోయారు యువకులే, 30 ఏళ్ళు లేని వారండి. మొన్న కుర్రోడు ఎవరు అమలాపురంలో ఆల్ పోస్టర్ తన హీరో అభిమానానికి తల మీద బీర్ సీసాతో కొట్టుకొని రక్తం చుక్క పెడుతున్నాడు. ఎంత అది ఒకవేళ ఏదన్నా తల బ్రెయిన్లో నరం కట్ అయితే నీ తల్లిదండ్రులకి ఏం సమాధానం? వృద్ధాప్య తల్లిదండ్రులు ఎవరు చూస్తారు? నీ భార్యని ఎవరు చూస్తారు? నీ పిల్లలుంటే? అంటే మనం తీసుకున్న ఆలోచన ఎంత అది నాశనానికి తీసుకెళ్తుంది చూసారా? మన ఆలోచనలు చాలా జాగ్రత్తగా కాపాడుకొని, మన నిర్ణయాలు, ఆలోచనలు, జీవితం మన నిర్ణయాలు, ఆలోచనలు బట్టే జీవితం ఉంటుంది. అంటే నిన్ను బీరసీసాతో కొట్టుకోవడానికి ఈ లోకానికి దేవుడు నీకు జీవితాన్ని, జీవాన్ని ఇచ్చాడా? ఇంకా ఇతనే కాదండి, చాలామంది ఉన్నారు యువకులు పాడైపోయారండి. మేము తాగాం, ఎన్నో తాగాను, ఎన్నో చేశాను. కానీ అది మంచి పద్ధతి కాదు. అది అనారోగ్యం వస్తే ఎవరు నిన్ను చూడరు. కాకినాడ హాస్పిటల్లో పడేస్తారు. కిడ్నీలు దెబ్బతింటే, సిగరెట్ స్మోకింగ్కి, తాగుడు బానిసకి కిడ్నీలు దెబ్బతిన్నాయంటే నీ వల్ల కాదు, నీ తాతలు సంపాదించిన ఆస్తి వల్ల కూడా సరిపోవు డబ్బు. కాకినాడ హాస్పిటల్లోనే వేస్తారు. అక్కడ బాధ తెలుస్తుంది చాలామంది. కాకినాడ హాస్పిటల్కి వెళ్ళారు ఎవరైనా? కాకినాడ హాస్పిటల్లో చాలా శవాలు వెళ్తూ ఉంటాయి బయటికి. చూస్తే మతిపోద్ది మీకు. ఎంతమంది అనుకున్నారు చనిపోతారు అక్కడ. ఎందుకంటే అంతే, నీ జీవితాన్ని చేతులారా నాశనం చేసుకున్నావు. ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి నువ్వు తెలుసుకోలేకపోయావు. ఈ జీవితాన్ని ఎవరిచ్చారో నువ్వు ఎప్పుడు ఆలోచించలే. అందుకే నువ్వు నీ జీవితాన్ని తొందరలోనే ముగించుకుంటున్నావు. నీ జీవితాన్ని కాపాడుకో. యేసుక్రీస్తు ప్రభువు అనుసరించు. నేను క్రైస్తవులకే చెప్తున్నానండి, బయట వాళ్ళకి వదిలేయండి. అలా ముందు లోపలోడికే లేదు జ్ఞానం, బయటోడికి తర్వాత. లోపడోళ్ళకి చెప్తాను నేను ఎక్కువ. నేను బయట వాళ్ళ కోసం పట్టించుకోను. లోపల ఈరోజు క్రైస్తవులు అనుకుంటున్న వాళ్ళు వారు ఎవరు ఎవరు నటిస్తున్నారు. మీరు వేషధారులకు బ్రతుకుతున్నారు, నామకార్థాలకు బ్రతుకుతున్నారు. మీరు క్రైస్తవులు కాదు. క్రైస్తవులు అంటే క్రీస్తు తత్వాన్ని ఆపాదించుకోవాలి. ఆయన దినదినం వెంబడించాలి, ప్రతిదినం వెంబడించాలి. సిలువ మోయాలి. సిలువ అంటే శ్రమ. అది నీ యొక్క బాధ్యతలు మోయాలి. ఆయన ఆజ్ఞలనే సిలువను మోయాలి. ఎప్పటికప్పుడు మనం చూసుకో, మన జీవితాన్ని చక్కబెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు నేను ఎలా ఉన్నాను, నా జీవితం దేవునికి వ్యతిరేక దిశలో ఉన్నానా? వినయ విధేయతలు ఉన్నాయా లేవా? భయం భక్తి ఉందా? ఆలోచించాలి. ఏదో క్రిస్మస్లో ఆనందం, క్రీస్తు పుట్టాడు క్రీస్తు పుట్టాడు అనుకుంటున్నారు మీరు. క్రీస్తు పుట్టాడు అందరికీ తెలుస్తుంది, అది నీకు అదే పెద్ద గొప్ప విషయం కాదు. ఇశ్రాయేలు ప్రజలే జన్మదినం కంటే మరణదినం మేలు అన్నారు కదా, వాళ్ళు జన్మదినం జరుపుకోలేదు. సరే, మన దేశంలో సాంప్రదాయం ఉంది జన్మదినం. జన్మదినాన్ని బట్టి యేసుక్రీస్తు వారి సువార్త ప్రకటించబడాలి క్రిస్మస్. కానీ కేకులు కోయడం ఏంటి, క్రిస్మస్ తాత ఏంటి? ఇందులో కూడా అపవిత్రత చోటు చేసుకుంది. ఆచారాలు వచ్చేసినాయి ఇందులో కూడా. వాక్యానికి విలువ లేదు. నాటికలని, డ్యాన్సులని. ఇందులో వాక్యానికి ఎవరండి యేసుక్రీస్తు వారి జన్మను ఎవరైనా పరిశోధించారా? ఎందుకు పుట్టాడు ఈ యొక్క భూమి మీద ఆయన రావాల్సిన పద్ధతి, ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? కన్యమేర గర్భాన్ని ఎందుకు జన్మించాడు ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఇది ఆలోచించరు, ఇది పక్కన పెట్టేస్తారు. దీనికి ఒక మహా అయితే 15 నిమిషాలు 20 నిమిషాలు వాక్యానికి ఇస్తారు. అందులో కూడా అతను ఆ సేవకుడు, మరి ఏ సేవకుడు మంచి సేవకుడు అయితే ఆయన సువార్త ప్రకటిస్తాడు. కామెడీ అయితే బఫూన్ గారిలాగా కామెడీ చేస్తారు. ఈరోజు కామెడీ ఎక్కువైపోయింది. అందరూ ప్రతి ఒక్కరికి తాట తీసేస్తాడు దేవుడు. దేవుడి కోసం ఆయన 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 అనుగ్రహం నీకు మారు మనసును పుట్టించాలి. ఆయన యొక్క శాంతిమూర్తి ఆయన శాంతంగా ఆలోచిస్తున్నాడు అంతే. దేవుడు మనుషుల్ని ఆయన నాశనం చేయాలంటే క్షణం పట్టదండి. క్షణం ఒక్క నీరు అలా సముద్రం అలా పొంగించాడంటే 2 కెరటాలు వచ్చినాయంటే బయటికి అంతే అయిపోయినట్టే. భూమి సునామీ, భూకంపం వస్తే అయిపోద్ది. కానీ ఎందుకంటే ఆయన ఆలోచిస్తున్నాడు మనుషులు కావాలండి. ఇంత కోట్ల మంది పిల్లల్లో తన యొక్క ఆలోచనలు బట్టి ఎవరో ఉన్నారు కొంతమంది. వారి కోసం ఈ భూమి, ఈ ఆకాశాలు ఉంచాడు. కానీ అది ఎప్పుడో తీసేద్దాడు. ఆ యొక్క క్రమంలో నువ్వు ఉండాలి, నేను ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. ఎప్పటికైనా తెలుసుకోండి, నువ్వు నేను ఉండాలి, ఆయనకి విధేయులై జీవిందాం, ఆ పరలోకం చేరుకుందాం. ఈ అశాశ్వత జీవితం కోసం మీరు ఆలోచించకండి. ఇది అవివేక లోకం. ఈ లోకంలో శాశ్వత ఆనందం లేదు. ఇదంతా భోగాల మీద ఉంది మొత్తం, కోరికలు, భోగాలు. ఇక్కడ ఏమి శాంతి, నిత్యజీవం ఏమీ ఉండదండి. కనుక ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఈ మాటలు విని మీరు యొక్క మనసును మార్చుకుంటారని ఆశిస్తూ దేవుని యొక్క యేసుక్రీస్తుని వెంబడిస్తున్న వ్యక్తిగా చెప్తున్నాను. అర్థం చేసుకుని ఆలోచించమని ప్రభు పేరిట సెలవిస్తూ నా మాటలు ముగిస్తున్నారు. అందరికీ మరొకసారి వందనాలు.